శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్ మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. ప్రసన్నశూరమాధవకరాబ్జోత్థాన్ యతీశ్వరాన్ వీరరామరతాన్ వందే విద్యాసాగరమాధవాన్. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ గురు గురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದಮಗೆ ಮಂಗಳವ. ಜನನಿ ಪಿತ ಭೂವಾರಿದಾಂಬರವೆನಿಪ ಪಂಚಾಗ್ನಿಯಲಿ ನಾರಾಯಣನ ತ್ರಿಂಶತಿ ಮೂರ್ತಿಗಳ ವ್ಯಾಪಾರ ವ್ಯಾಪ್ತಿಗಳ ನೆನೆದು ದಿವಸಗಳೆಂಬ ಸಮಿಧೆಗಳನ್ನು ನಿರಂತರ ಹೋಮಿಸುತ್ತ ಪಾವನಕ್ಕೆ ಪಾವನ ನೆನಿಪ ಪರಮನ ಬೇಡು ಪರಮ ಸುಖ. మన హరికథామృతసారము పాఠంలో మనము నిన్నటి రోజున మనస్తత్వము, అహంకారతత్వము, మహత్తత్వము, అవ్యక్తతత్వగత భగవద్రూపములు, ఏక పంచాశద్వర్ణ ప్రతిపాద్య భగవద్రూపములను సదా మన అన్ని దేహములందు ధ్యానించాలి అని చెప్పటం జరిగింది. ఈరోజు ఇరవై ఏడవ పద్యంలో ఇక మన స్థూల దేహగత భగవద్రూపముల గురించి చెబుతున్నారు జగన్నాథదాసుల వారు. చతురవింశతి తత్వదొಳು తత్పతిಗಳೆನಿಸುವ బ్రహ్మముఖ దేవತೆಗಳೊಳು ಹದಿಮೂರು ಸಾವಿರದೆಂಟು ನೂರಧಿಕ చతురవింశతి రూపದಿಂದಲಿ ವಿತತನಾಗಿದ್ದೆಲ್ಲರೊಳು ప్రాకృత పురుషనందದಲ್ಲಿ పంచాత్మకను రమిసువను. ప్రతిపదార్థము పదచ్ఛేదము. చతురవింశతి తత్వదొಳು తత్పతిగಳೆನಿಸುವ బ్రహ్మముఖ దేవತೆಗಳೊಳು ಹದಿಮೂರು ಸಾವಿರದ ಎಂಟು ಸಾವಿರದೆಂಟು ನೂರು ಅಧಿಕ ನೂರಧಿಕ చతురవింశతి రూపದಿಂದಲಿ వితతనాగిద్దెల్లరొಳು వితతనాగిద్దు ಎಲ್ಲರೊಳು వితతనాగిద్దెల్లరొಳು ప్రాకృత పురుషనందದಲ್ಲಿ పంచాత్మకను రమిసువను. ఇక ప్రతిపదార్థం. చతురవింశతి తత్వదಳು ఇరవై నాలుగు తత్వములందు తత్పతిగళెనిసువ ఆయా తత్వములకు అభిమాని దేవతలని ప్రసిద్ధులైన అభిమానులని ప్రసిద్ధులైన బ్రహ్మముఖ దేవతಗಳು చతుర్ముఖ బ్రహ్మ మొదలుకొని ఆదిగా ఉన్నటువంటి దేవతల యందు ಹದಿಮೂರು ಸಾವಿರದ పదమూడు వేల ఎంటనూర అధిక ఎనిమిది వందలకు పైచిలుకు అంటే ఇంతవరకు పదమూడు వేల ఎనిమిది వందలు చతురవింశతి ఇరవై నాలుగు అంటే పదమూడు వేల ఎనిమిది వందలు ప్లస్ ఇరవై నాలుగు పదమూడు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు రూ రూపదిందలి ఈ ఇన్ని రూపములతో ఎల్లరొడు అందరి జీవులందు వితతనాగిద్దు వ్యాప్తుడై ఉండి ప్రాకృత పురుషనన్ పురుషనందదలి సామాన్యులైనటువంటి ప్రాకృత పురుషుల వలె పంచాత్మకను అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నారాయణ ఐదు రూపములతో ఉండి రమిసువవను ఈ జీవుల స్థూల దేహములందు భగవంతుడు క్రీడిస్తూ ఉంటాడు అని చెబుతున్నారు. తాత్పర్యం. ఇరవై నాలుగు తత్వములందు ఇరవై నాలుగు తత్వములకు అభిమాని దేవతలుగా ఉన్నటువంటి బ్రహ్మ మొదలుకొని స తత్వదేవ తత్వాభిమాని దేవతల యందు పదమూడు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు రూపములతో అందరి జీవుల యందు వ్యాప్తుడై భగవంతుడు ప్రాకృత సామాన్య పురుషుని వలె అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నారాయణ రూపములతో ఉండి క్రీడిస్తూ ఉంటాడు అందరి జీవుల స్థూల దేహములందు అని చెబుతున్నారు. ఇక విశేష వివరణ.
ఈ మన దేహంలో ఉన్నటువంటి ఇరవై నాలుగు తత్వములు, ఆ ఇరవై నాలుగు తత్వముల అందు ఉన్నటువంటి భగవద్రూపములు మొత్తము పదమూడు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు రూపములు. ఇప్పుడు ఒక్కొక్క తత్వమునందు ఎన్నెన్ని రూపాలున్నాయి అని చూద్దాం. అవ్యక్త తత్వము రెండు వందల యాభై ఒక్క భగవద్రూపములు, మహత్తత్వము నూట ఎనభై ఐదు, అహంకారతత్వము ఏడు వందల యాభై ఒకటి, మనస్తత్వము ఏడు వందల యాభై ఐదు, పది ఇంద్రియములు, ఐదు జ్ఞానేంద్రియములు, ఐదు కర్మేంద్రియములు రెండు వేల మూడు వందల నలభై నాలుగు నలభై మూడు, పంచభూతములు వృత్తప్తేజో వాయురాకాశములు వెయ్యి భగవద్రూపములు, పంచభూతముల తన్మాత్రలు పంచ తన్మాత్రలు రసరూపగంధ స్పర్శ రూపము ఇవి వెయ్యిన్ని వీటి యందు వెయ్యిన్ని ఎనభై భగవద్రూపములు. తరువాత అధ్యాత్మ అధిదైవ అధిభూతములు మూడింటి యందు నాలుగు వేల మూడు వందల ఇరవై ఆరు భగవద్రూపములు. తరువాత దశేంద్రియములు, తరువాత వాటి స్థలములందు అనిరుద్ధాది ఐదు రూపముల వలె మనకు మూడు వందల భగవద్రూపములు. అలాగే పది ప్రాణులందు ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన నాగ కృకల దేవదత్త ధనంజయ ఈ పది ప్రాణులందు మూడు వందల రూపములు, ఇరవై నాలుగు తత్వములందు వెయ్యిన్ని రెండు వందల ఇరవై నాలుగు రూపములు. తరువాత ఈ కా నుండి కహా వరకు ఉన్నటువంటి పన్నెండు ఇంటూ ఇర ముప్పై ఐదు వ్యంజనాక్షరములు నాలుగు వందల ఇరవై రూపములు, అజాది ఏక పంచాశద్వర్ణ వాచ్య రూపములు యాభై ఒకటి, శక్తి ప్రతిష్టాది ఇంతకుముందు చెప్పుకున్నాం ఆ భగవద్ రూపములు పన్నెండు, అన్ని దేహస్థ ఉన్నటువంటి అనిరుద్ధాది పంచరూపములు ఐదు, మొత్తంగా పదమూడు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు భగవద్రూపములతో భగవంతుడు మన స్థూల దేహముల యందు వ్యాపించి ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని మనకు జగన్నాథదాసుల వారు ఈ పద్యమునందు చెబుతున్నారు అని చెబుతూ, రేపు ఇక కాలనామక భగవంతుని ఉపాసనను ధ్యానాన్ని ఎలా చేయాలి అనేటటువంటి విషయాన్ని ఇరవై ఎనిమిదవ పద్యంలో రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.